వివేకానందరెడ్డి హత్య కేసుకు సంబంధించి సిబిఐని సుప్రీంకోర్టు ఒక కీలక ప్రశ్న అయితే వేసింది. ఈ హత్య కేసులో ఇక తదుపరి దర్యాప్తు అవసరమా అనేది. మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసుకు సంబంధించి కడప సెషన్ కోర్టులో ఏపీ ప్రభుత్వం దాఖలు చేసిన క్లోజర్ రిపోర్టుపై మీ అభిప్రాయం ఏంటి అనేది సిబిఐని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. ఈ కేసులో తదుపరి దర్యాప్తు అవసరమో కాదో చెప్పాలి అని కూడా స్పష్టం చేసిందట. ఈ హత్య కేసులో నిందితులు వైఎస్ అవినాష్ రెడ్డి, అలాగే డి శివశంకర్ రెడ్డి, వైఎస్ భాస్కర్ రెడ్డి, ఉదయ్ కుమార్ రెడ్డి, గంగిరెడ్డి తదితరులు బెయిల్ రద్దు చేయాలని కోరుతూ వివేకా కుమార్తె నర్రెడ్డి సునీతారెడ్డి సిబిఐ దాఖలు చేసిన పిటిషన్లు సుప్రీంకోర్టుకు ముందొచ్చాయి. అయితే justice MM Sundaresh, justice S Koteshwar సింగ్తో కూడిన ధర్మాసనం అన్ని పిటిషన్లు కలిపి విచారించింది. సునీతారెడ్డి తరపున సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపించారు. అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలని, ఆయన బయట ఉంటే దర్యాప్తుపై ప్రభావం పడే అవకాశం ఉంది అని ధర్మాసనం దృష్టి తీసుకెళ్లారు. ఈ సందర్భంగా 3 ప్రశ్నలకు సమాధానం చెప్పాలి అని సిబిఐని కోర్టు ఆదేశించింది. ఈ కేసులో ఇంకా తదుపరి దర్యాప్తు అవసరమని దర్యాప్తు సంస్థ భావిస్తోందా లేదా, రాష్ట్ర ప్రభుత్వం కడప సెషన్ కోర్టులో దాఖలు చేసిన క్లోజర్ రిపోర్టుపై సిబిఐ అభిప్రాయం ఏంటి, అలాగే కేసు ట్రయల్ తదుపరి దర్యాప్తు ఏకకాలంలో కొనసాగించే అవకాశం ఉందా లేదా అని ఈ ప్రశ్నలు అయితే సంధించింది. దాని సమాధానాలు ఆధారంగా నిందితుల బెయిల్ రద్దు పిటిషన్లపై నిర్ణయం తీసుకుంటామని తెలిపింది. అలాగే బెయిల్ రద్దు పిటిషన్లను ట్రయల్ కోర్టు పరిశీలించిందా లేదా, ఒకవేళ పరిశీలించుకుంటే వాటిపై విచారణ జరిపి నిర్ణయం తీసుకోవాల్సిందిగా ఆదేశిస్తాము అని కూడా పిటిషనర్లకు ధర్మాసనం స్పష్టం చేసింది. తదుపరి విచారణ అయితే ఆగస్టు 5వ తేదీకి వాయిదా వేసింది.